స్ట్రోక్ పై అవగాహనలో అపోలో హాస్పిటల్ ముందంజ, డాక్టర్ బింధుమీనన్, డాక్టర్ శ్రీరామ్ సతీష్. ప్రపంచ స్ట్రోక్ దినోత్సవం సందర్భంగా అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం. స్ట్రోక్ రోగులకు అందిస్తున్న వైద్య సేవలను వివరించిన న్యూరాలజీ విభాగ అధిపతి డాక్టర్ బింధుమీనన్. వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ డబ్ల్యూఎస్ఓ పరిశోధన కమిటీ కో చైర్మన్గా బోర్డు సభ్యురాలిగా నియమితులైన డాక్టర్ బిందు మీనన్. లింగ సమానత్వం మరియు stroke care committee Genesis core సభ్యురాలిగా బాధ్యతలు తీసుకున్న డాక్టర్ బిందు మీనన్. స్ట్రోక్ పై అవగాహన కల్పించడంలో అపోలో హాస్పిటల్స్ ముందంజలో ఉందన్న డాక్టర్ శ్రీరామ్ సతీష్. స్ట్రోక్ నివారణకు అపోలో హాస్పిటల్స్ అనుసరిస్తున్న విధి విధానాలను వివరించిన వైద్యులు, ప్రజలు స్ట్రోక్కు గురికాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని నెల్లూరు Apollo super speciality hospital neurology విభాగ అధిపతి డాక్టర్ బిందు మీనన్ సూచించారు. తీవ్రమైన స్ట్రోక్కు గురైన వారికి థ్రోంబోలిసిస్, థ్రోంబెక్టమీ వైద్య సేవలను క్రమం తప్పకుండా నిర్వహించి రోగిని సాధారణ స్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని పేర్కొన్నారు. అపోలో స్పెషాలిటీ హాస్పిటల్కు అంతర్జాతీయ స్థాయి ఏహెచ్ఏఈఎస్ఏ కాంప్రహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ గుర్తింపు లభించడం హాస్పిటల్లో అందించే వైద్య సేవలను గుర్తింపు అని సంతోషం వ్యక్తం చేశారు.
కి రీసెర్చ్ కమిటీకి కోఆథర్గా అండ్ జెనిసిస్ మేడం, ఆ, దానికి మూడు త్రీ పొజిషన్స్లో మేడం సెలెక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తరపున బిందు మేడంని కంగ్రాచులేట్ చేస్తున్నాను. మరి ఈ World Stroke Day main theme, prevention అవన్నీ డాక్టర్ బిందు మ్యామ్, డాక్టర్ రష్మి గారు, డాక్టర్ శివశంకర్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు. యాక్చువల్గా మనం సొసైటీకి ఏం చేస్తున్నాము, హాస్పిటల్లో ఏ విధమైన ట్రీట్మెంట్ కానీ లైక్ రాకుండా ఉండేదానికి ప్రివెన్షన్స్ అన్ని మేడం వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఆ, నేను డాక్టర్ బిందు మీనన్, న్యూరాలజిస్ట్, అపోలో స్పెషాలిటీ హాస్పిటల్. ఈరోజు వరల్డ్ స్ట్రోక్ డే. ఆ, ఈ సందర్భంగా మనకి "Act fast, time is brain." సమయం చాలా మూల్యం. ఒక్కొక్క నిమిషంలో మిలియన్స్ ఆఫ్ సెల్స్ డెత్ అవుతానే ఉంది. ఈ సందర్భంగా ఈ మోటోతో ఈ సంవత్సరం మొత్తం మనం ఆ, ఈ వరల్డ్ స్ట్రోక్ డేకి స్ట్రోక్ ప్రివెన్షన్ రాకుండా చేయడం, ఎలా రికగ్నైజ్ చేసుకోవాలి, రికగ్నైజ్ చేసుకోని తర్వాత ఎలా రియాక్ట్ చేయాలి, ఎలా హాస్పిటల్లో తొందరగా రావాలి, ఈ విషయంలో మొత్తం one year we will be acting on it. దీనికి ఇంకా ఒక ముఖ్యంగా అంటే, World Stroke Organization is a global organization. ఇది స్విట్జర్లాండ్ జెనీవాలో బేస్ అయింది. అక్కడి నుంచి మనకు అన్ని గైడ్ లైన్స్, అన్ని రికమెండేషన్స్ వచ్చేది. దానికి నేను బోర్డ్ మెంబర్గా అండ్ రీసెర్చ్ కమిటీలో కో చైర్. జెనిసిస్ అంటే Gender Equity and Diversity in Stroke Care. అంటే మహిళల మనకి క్లినికల్ ట్రయల్స్ రీసెర్చ్లో మహిళలకు వచ్చే వ్యాధిలో ఏమైనా మార్పు ఉంటుందా, అది కనుక్కోవడం ఇప్పుడు వా- ఇప్పుడు వరకు రీసెర్చ్లో జరగలేదు. సో ఆ కమిటీలో కూడా అపాయింట్ చేశారు. మెయిన్గా ఈ సంవత్సరం మనం ఏ- ఏం చెప్పాలంటే పబ్లిక్కి, ప్రివెన్షన్ కూడా రాకుండా చేయడం కూడా ఇంతకుముందు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో మనం స్టార్ట్ చేసేది no it is thirty and forty years ముప్పై నలభై సంవత్సరంలోనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి BP sugar cholesterol body mass index check చేయాలి అది కాకుండా eat the lifestyle and eating habits Mediterranean diet అది మనం చేయాలి ఎందుకంటే మనకు ఆ, చెప్పడం ఈజీ ఇది ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి వెజిటబుల్స్ తీసుకోండి ఆమ్, అందరికీ కుదరదు ఎందుకంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కానీ ఎందాక కద- కుదిరితే మనకి సాచురేటెడ్ ఫుడ్ తగ్గించాలి ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించుకొని ఈ ఐటమ్స్ తీసుకోవాలి ఇంకా ముఖ్యంగా ఉంది అంటే ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ మనం ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా ఇరవై గంట కూర్చొని ఉంటే కూడా మనకి ఇబ్బందే So it is important
ఇది కూర్చొని తెలుసా?
It is important మనకి మిగతా టైంలో కూడా మనం బాడీ కదలాలి సో ఫిజికల్ యాక్టివిటీ మనకి రీసెర్చ్లో ఏం కనిపించిందంటే ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఆ, మి- మిగతా కూర్చొని వాళ్ళు IT వాళ్ళు ఉంటారు లే బ్యాంక్ వాళ్ళు మిగతా వాళ్ళు ఉంటారు కూర్చొని ఉంటే కూడా స్ట్రోక్కి దారి తీస్తారు ఇంకా మనకి స్ట్రోక్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చేది కూడా ఒక టైం విండో పెరుగుతూనే ఉంది కొంతమందికి మనకి త్రీ అండ్ హాఫ్ అవర్స్ కొంతమందికి నాలుగున్నర గంట కొంతమందికి మనకి ఆరు గంటలకు కూడా ఇవ్వచ్చు అందరికీ కాదు కొంతమందికి మనం చెక్ చేసేసి ఫిజియోథెరపీలో కూడా చాలా మార్పు వచ్చింది సో మనకి స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్లో చాలా డిఫరెన్స్ ఉంది మన హాస్పిటల్లో మన డిపార్ట్మెంట్లో నేను డాక్టర్ రష్మి డాక్టర్ శివ మన ఒక టీమ్ లాగా with emergency department with neurosurgery department రాకుండా prevention recognition clot busting therapy post stroke care మొత్తం ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ ఇస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి మేడం చెప్పినట్టు prevention is better than cure అనమాట. అంటే ముందులాగా ఓ పెద్దవాళ్ళకే వస్తుంది స్ట్రోక్ అనేది, చిన్నపిల్లలకి రాదు, చిన్న వయసు వాళ్ళు ఏమైనా చేసు అట్లా కాదు. చిన్న వయసు నుంచే స్టార్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది ఈ సంవత్సరం నుంచి కొంచెం థర్టీ ఇయర్స్ వాళ్ళ నుంచి మేడం చెప్పినట్టు కొంచెం ఎర్లీగానే ప్రివెన్షన్ చేసుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. Regular running habits, exercising duration పెంచుకోవడము, ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి మూమెంట్ ఇవ్వడము, డైట్ గురించి కాన్షియస్నెస్ తీసుకోవడము, తర్వాత స్టార్ట్ అయిన తర్వాత కూడా రెగ్యులర్ ఫాలోఅప్స్ అవసరము.
అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో పనిచేస్తున్నాను. గత రెండేళ్ళుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మేము కాంప్రహెన్సివ్గా స్ట్రోక్ ట్రీట్మెంట్ ఇస్తాము. Extended window period, M R I based, tissue based tissue based therapies ఇస్తాము. ఎక్స్టెండెడ్ థ్రాంబోలైసిస్ చేస్తాము.
చెయ్యి వస్తుంది.
పేషెంట్ ఏమాత్రం అనుమానం ఉన్నా, తనకి ఏదైనా సిమ్టమ్స్, బ్యాలెన్స్ తప్పుతున్నా, చేయి కాలు వీక్నెస్ ఉన్నా, మూతి వంకర పోతున్నా, మాట తడబడుతున్నా, కంటి కంటి చూపు సరిగా లేకపోయినా ఇమీడియట్గా ఏదైనా ఒక స్కాన్ అవైలబిలిటీ ఉండే సెంటర్కి వెళ్ళాలి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.